Young team అంటే అందరూ టీం వర్క్ అంటున్నారు కదా. ఎస్, మేమందరం కూడా ట్వంటీ ఇయర్స్ బ్యాక్ ఒక యంగ్ టీమ్గా పనిచేసినప్పుడు ఉండే ఎనర్జీ అది డబుల్ అవుతుంది. అదే ఈరోజు మీ మేజర్ సక్సెస్ మీ ఓల్డ్ టీమ్ది. So congrats. ఎందుకంటే ఇందాకే ఆలీ గారిని అడుగుతున్నాను, నరేష్ గారితో ఒక ఫిఫ్టీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ వాళ్ళకుంది, ఒక థర్టీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ నాకు వచ్చింది. సో అలాగే ఒక ట్వంటీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు ఉన్నారు. సాయి కుమార్ గారు కూడా almost fifty years. So young generation ఎప్పుడు ఎంత ఇది ఫిఫ్టీ ఫిఫ్టీస్లో ఉన్నారు. సో సో యంగ్ జనరేషన్ ఎప్పుడు ఎంత ఇది ఫిఫ్టీ ఫిఫ్టీస్లో ఉన్నారు. సో యంగ్ టీం ఎప్పుడు సినిమా ఇండస్ట్రీలోకి ఒక తపనతో వస్తారు. దాన్ని ప్రూవ్ చేసుకోవటానికి రాసుకున్న కథకి నానికి మంచి టేస్ట్ ఉన్న ప్రొడ్యూసర్ రాజేష్ దొరకడము, టీం దొరకడము, ఇవన్నిటికీ తోడు కిరణ్ లాంటి అబ్బాయి దొరకడం. సో ఎప్పుడైతే ఆ టీంలో ఎనర్జీ ఉంటుందో ప్రేక్షకుల దగ్గరికి థియేటర్కి వెళ్ళినప్పుడు ఆ ఎనర్జీ డబుల్ అయ్యి సినిమాని ఇలా సూపర్ హిట్ చేస్తారు. అదే మీ success. And Nani new director, థియేటర్లో ఇవాళ హిలేరియస్ ఫన్ వచ్చేలాగా చేసావు. నీ రైటింగ్ చాలా బాగుంది. అలాగే నువ్వు తీసుకున్న అంటే ఫాదర్ అండ్ సన్ అంటే కథలు మేము నా, నా ప్రతి సినిమాలో ఉంటుంది కాబట్టి దీంట్లో కొత్తగా చెప్పావు, అది బాగా నచ్చింది. సో ఒక father and son relation, mother లేకపోయినా సన్ ఒక మాస్, ఒక క్లాస్ హీరోని ఒక రిచ్ హీరోని తీసుకెళ్ళి మాస్ ఏరియాలో పెట్టడం చాలా ఇవన్నీ వర్క్ అయ్యాయి. And heroine is a congrats, is a good కొత్త అమ్మాయిని బాగా చేయించారు. సో రాజేష్, ఓహో వెనకాల ఇంత ఉందన్నట్టు నా సినిమాలు అన్నీ పదిసార్లు ఇరవై సార్లు చూసి ఈరోజు సక్సెస్ఫుల్ ప్రొడ్యూసర్ అయ్యావు. గుడ్. అంటే ఇన్స్పిరేషన్. ఇప్పుడు నాకు అంతే, నేను సినిమా ఫీల్డ్లోకి వచ్చినప్పుడు నాకు రామానాయుడు గారు అన్న, శ్యామ్ ప్రసాద్ రెడ్డి గారు, ఎంఎస్ రెడ్డి గారు, వీళ్ళందరినీ చూస్తే నాకు ఒక ఇన్స్పిరేషన్. అంటే నిర్మాతగా ఏదైనా మనం ఏం పార్టిసిపేషన్ చేయబ చేయగలుగుతాం ఒక సక్సెస్ రావటానికి అని. ఇప్పుడు మనోడు ఉన్నాడు, మైక్ పట్టుకున్నాడంటే ఎస్కేఎన్ వచ్చాక దుమ్ము దులిపేస్తాడు. సో ఒక రిపోర్టర్గా నా కళ్ళ ముందు నా ఆర్యా సినిమాకి ఎలా ప్రమోట్ చేద్దామని నేను తిరిగిన ఎస్కేఎన్ కూడా ఈరోజు ఒక మీరందరు నెక్స్ట్ జనరేషన్ లాగా సక్సెస్ఫుల్ ప్రొడ్యూసర్స్గా ఉండి ఇన్వాల్వ్మెంట్ ప్రొడ్యూసర్స్ మీరు అయినందుకు thank you very much. నిర్మాత ఇన్వాల్వ్ అయి తీస్తే రిజల్ట్ ఒకరోజు తప్పు జరగచ్చు, మళ్ళీ తప్పు జరగదు, సక్సెస్ఫుల్ సినిమా వస్తుంది. సక్సెస్ ఫెయిల్యూర్స్ మన చేతిలో ఉండవు. ఆడియన్స్కి ఎప్పుడు రైట్ కాంటెంట్ని మనం తీసుకెళ్తున్నామా లేదా అనేది మన ప్రొడ్యూసర్స్గా మన పని, అంటే సెలక్షన్ దగ్గర నుంచి. అలా మీ యంగ్ జనరేషన్ అందరు ఇప్పుడు సక్సెస్ఫుల్ నిర్మాతలు అయినందుకు thank you very much.
అండ్ కే ర్యాంప్ని దివాళీలో నాలుగు సినిమాలు వచ్చినా నంబర్ వన్ సినిమాగా నిలబెట్టినందుకు ప్రేక్షకులకి thank you very much and congratulations whole team. And Kiran and team, success ఈజీగా వస్తుంది. ఈజీగా అంటే కష్టపడితే సక్సెస్ వస్తుంది. నెక్స్ట్ దాన్ని నిలబెట్టుకోవడం చాలా కష్టం. Keep it up. ఎందుకంటే సక్సెస్తో మనకు అన్నీ వస్తాయి, అది వదిలేస్తాం. ఇందాక అదే సాయి రాజేష్తో చెప్తున్నాను, ఫార్టీ డే సెవెన్ డేస్లో సినిమా తీసామంటే ఎస్, మీరు కష్టపడ్డప్పుడు ఫార్టీ సెవెన్ డేస్ డేస్లో సినిమా తీస్తారు. నెక్స్ట్ సినిమా కూడా ఇలాగే తీయండి, నెక్స్ట్ సినిమాకి మార్చుకోకండి. ఎందుకంటే మొదటి సినిమా మీకు ఏదైతే ఇచ్చిందో దాన్ని ఇన్స్పిరేషన్గా పెట్టుకుంటే మీకు సక్సెస్ఫుల్ కంటిన్యూ అవుతాయి. మార్పు ఎప్పుడైతే తీసుకుంటామో ప్రాబ్లం కూడా అక్కడే ఫే సక్సెస్ వదిలేసి ఫెయిల్యూర్స్ రావడం మొదలవుతాయి. Keep it up, ఇదే ఇన్స్పిరేషన్గా పెట్టుకోండి. Thank you.
Thank you so much Raju గారు.